పారిస్ ఒలింపిక్స్ లో సెమీస్ కి చేరిన భారత hockey జట్టుకు భారీ ఎదురుదెబ్బ తగిలింది. జర్మనీతో నేడు జరగనున్న సెమీస్ కు కీలక ఆటగాడు డిఫెండర్ అమిత్ రోహిదాస్ అందుబాటులో ఉండడం లేదు. బ్రిటన్తో జరిగిన క్వార్టర్ ఫైనల్లో ప్రత్యర్థి ఆటగాడికి స్టిక్ తగిలించాడన్న కారణంతో ఒలింపిక్ కమిటీ అమిత్ పై వేటు వేసింది. ఒక మ్యాచ్ నిషేధం విధించింది. బ్రిటన్తో జరిగిన మ్యాచ్లో అమిత్ రెడ్ కార్డ్ అందుకుని బయటకు వెళ్లాడు. అయినప్పటికీ భారత జట్టు 10 మందితోనే ప్రత్యర్థిని ఎదుర్కొని విజయం సాధించింది. అమిత్ పై ఒలింపిక్ కమిటీ వేటు వేయడాన్ని భారత hockey సంఘం తీవ్రంగా స్పందించింది. ఇక ఇలాంటి ఘటనల వల్ల ఆటగాళ్లకు ఆత్మవిశ్వాసం సన్నగిల్లుతుందని ఆవేదన వ్యక్తం చేసింది. క్రీడా సమగ్రతను కాపాడేందుకు భవిష్యత్తులో జరగబోయే మ్యాచ్లనైనా సరిగ్గా జరిగేలా మున్ముందు సమీక్షించాలని hockey india కోరింది. ఇక ఫుట్బాల్లో అయితే రెడ్ కార్డ్ అందుకున్న ఆటగాడిపై తర్వాతి మ్యాచ్ ఆడకుండా నిషేధం పడుతుంది. hockey లో నిబంధనలు వేరుగా ఉన్నాయి. ముందుగా సాంకేతిక బృందానికి అంపైర్ ఈ ఘటన గురించి నివేదిక అందిస్తాడు. ఆ తర్వాత వీడియోను పరిశీలించి ఆటగాడు ఉద్దేశపూర్వకంగా తప్పు చేశాడో లేదో అని ఆ బృందం పరిశీలిస్తుంది. తీవ్రతను బట్టి చర్యలుంటాయి. ఆటగాడు ఉద్దేశపూర్వకంగానే ఫౌల్ చేశాడని భావిస్తే అతడిపై ఓ మ్యాచ్ నిషేధం పడుతుంది. ఇప్పుడు ఒలింపిక్ కమిటీ కూడా ఇలాంటి నిర్ణయమే తీసుకుంది.